హాయ్ అండి, welcome to Aliza garden. Aliza గార్డెన్లో చూడండి, నేను ఈరోజు కిచెన్ వేస్ట్ అంత జమ చేశాను కదా మొక్కలు. మొక్కలలో ఇదంతా మొక్కల మట్టి ఉంది కదా, మొట్ట మట్టి మొత్తం ఒక్కసారి తీసేద్దామండి. తీసుకొని ఫ్రెష్గా చేసుకుందాము, ఫ్రెష్గా వేసుకుందాం. మళ్ళీ ఏమన్నా మొక్కలు ఉంటే కనుక ఫస్ట్ గడ్డి మొక్కలు అవన్నీ ఫస్ట్ వేసుకుందామండి. ఫస్ట్ వేసుకున్న తర్వాత దాని మీద మట్టి వేసుకుంటే మనకి వెయిట్ తక్కువ అవుతుందండి, చాలా మంచిగా అవుతుంది. మొక్కలు కూడా బాగా వస్తాయి. కిచెన్ వేస్ట్ తొందరగా కూడా అది అందులో ఇది అవుతుంది కాబట్టి మనం ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. మిద్ది మీద కదండి మనకి మిద్ది తోటలు కాబట్టి ఇట్లా లైట్ వెయిట్గా మంచిగా ఉంటాయి. ఇలా వేసుకోండి, మీ దగ్గర ఉన్నది కిచెన్ వేస్ట్ ఇలాగా జమ చేసుకొని వేసుకోండి మంచిగా. నేనైతే చాలా కిచెన్ వేస్ట్ జమ చేశానండి, చాలా దగ్గర కిచెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్లో చూడండి మాకు ఎలా వస్తున్నాయి వానపాములు. ఎందులో చూసినా కూడా వానపాములు చాలా ఉన్నాయండి మా కిచెన్ వేస్ట్లో, ఎక్కడ చూసినా ఉంటాయి. ఎందుకంటే మనము వేసే దాన్ని బట్టి వానపాములు మంచిగా వచ్చేస్తాయి. కానీ చాలా తడి లేకుండా పొడి పొడిగా పెట్టుకోండి, కొంచెము మంచి కిచెన్ వేస్ట్ మంచిగా తయారవుతుంది. ఇందులో నేను ఇది కొన్ని నిమ్మకాయ గింజలు వేస్తే నిమ్మకాయ చెట్లు వచ్చాయి, అవి తీసి పక్కన పెట్టుకుందామని తీసేసాను. తీసినాక ఇదంతా ఈ మట్టి ఏం చేద్దామంటే చెరుకు పెట్టాను కదండి, ఈ చెరుకులోది మొత్తం చాలా మట్టి ఉంది. ముందు నాకు కిచెన్ వేస్ట్ దొరకలేదు కాబట్టి మట్టి వేసాను. ఈ మట్టి అంతా తీసేసి ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేసుకున్నాను అనుకో, ఇందులో బాగా వస్తుంది అనేసి ఇంకా మంచిగా ఇదంతా ఆకులు అన్నీ ఇందులో పడేస్తున్నాను. చూడండి, చిక్కుడు చెట్టు తీసానండి ఇంతకుముందు నేను. చిక్కుడు చెట్టు తీస్తే ఆ చిక్కుడు చెట్టులో ఎండిపోయింది కదా, ఎండిపోయిన తీగలన్నీ ఉన్నాయి కదా, ఎండిపోయిన తీగలన్నీ ఇలా వేసుకుంటున్నాను చూడండి. లోపట మంచిగా ఎరువు అయిపోయింది చూడండి, ఎంత మంచి ఎరువు అయిందో. ఇంకా అందులో వేస్తే ఇంకా మంచిగా మండి మగ్గిపోతుందండి, చాలా మంచిగా మగ్గిపోతుంది. ఈ చెరుకు ఉంది కదండి, ఎక్కడ చూసినా రెండు మూడు తోన్లు ఉంది, ఏడ చేపెట్టినా కూడా కోసుకుపోతూ ఉంటుందండి. చాలా అసలు ఈ చెరుకుది కష్టము. అయినా పీకి తీసి పడేయాలంటే మనము తీసి పడేయలేము కాబట్టి ఇంక అందులోనే పెట్టి గింజలు వేసుకుందాం అనేసి అన్నీ ఈరోజు మూడు ట్రప్పులు రెండు బకెట్లు తయారు చేశానండి. ఇంకా గింజలు పెట్టుకుందాం అనేసి ఇప్పుడు అన్ని సీడ్స్ అన్నీ తీసుకున్నాను, ఆ సీడ్స్ పెట్టుకుందాం అనేసి.
చూడండి. ట్రప్పులల్లో బకెట్లల్లో ఇలాగ పెట్టుకున్నాను చూడండి. ఆ కవర్ కింద చూడండి ఎన్ని ఉన్నాయి వాముల వానపాములు, ఎన్ని వానపాములు వెళ్ళాయి చూడండి. చాటకి వెళ్ళినట్టు వెళ్ళినాయి చూడండి. చాలా బాగున్నాయి కదా అసలు. ఇంకా ఇంకా కింద చిన్న ఉన్నాయండి, చాలా పిల్లలు ఉన్నట్టు ఉన్నాయి చా కింద. ఆ చేతికి వస్తలేవు, చేతికి వస్తలేవు చూడండి, చిన్న ఎర్రగా ఉన్నాయి. అందుకే కొంచెం మట్టి వేసి అలా పెట్టేస్తున్నాను, ఇంకా తయారవుతాయి. అందులో కొన్ని అందులో కొన్ని మనం వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మంచి తయారవుతాయి కదా. ఇప్పుడు మనము ఇది తోటకూర అండి, తెల్ల తోటకూర మంచిగా ఉంటుంది. ఇది అది ఆంధ్రాది అంట తెల్ల తోటకూర, ఒక ఆమె ఇచ్చింది. సోరకాయ మన ఇదేమో సోరకాయ, కాకరకాయ, బీరకాయ, చిక్కుడుకాయల గింజలు అండి, చిక్కుడుకాయలు. ఇవేమో బీరకాయ, అదే ఈ రెండు గింజలేమో గుత్తి బీరకాయ, అదేమో మామూలు బీరకాయ, అదేమో ఇంకొక బీరకాయ అండి. మూడు బీరకాయ గింజలు ఉన్నాయి. చిక్కుళ్ళు అయితే మనకు చూడండి ఎన్ని ఉన్నాయో చిక్కుళ్ళు, ఆరు ఏడు రకాల చిక్కుళ్ళు ఉన్నాయి చూడండి. ఏడు రకాల చిక్కుళ్ళు, చిక్కుడు గింజలు పెట్టుకుందామండి. ఎన్నో ఉన్నాయి. పెద్ద చిక్కుడు, చిన్న చిక్కుడు, తెల్ల చిక్కుడు, మనది చిన్న చిక్కుడు వస్తుంది కదండి, చిన్న చిన్న అది మన చట్టు చిక్కుడు, చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మనం పెట్టుకుందామండి ఇప్పుడు గింజలు. ఈ సీడ్స్ అన్నీ నావేనండి, నేను పెట్టిన సీడ్స్ ఇవన్నీ. ఇప్పుడు ఇందులో ఒక బీర గింజలు పెట్టుకుందాము, చిన్న చిట్ట బీర దీనిలో పెట్టుకుందామండి. తోటకూర అందులో కొంచెం అందులో కొంచెం వేసేస్తే తోటకూర గింజలు కూడా మంచిగా వస్తాయనేసి ఇక మొక్కలలోనే వేసేస్తే ఆడాడ తెల్ల తోటకూర కాబట్టి రెండు నాలుగు గింజలు వేస్తే మంచిగా వస్తాయనేసి ఇందులో వచ్చి మనం కాకరకాయ గింజలు పెట్టుకుందాము. కాకరకాయ మొక్కలు పెట్టుకుంటే గింజలు ఏమైనా సీడ్స్ పెట్టుకుంటేనే మంచిగా వస్తాయి కదండి పెట్టుకుంటే. ఇప్పుడు పెడితే ఇప్పుడు ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పుడు పెట్టుకుందాం మనం. లాంగ్ బినీస్ అండి ఇవి, లాంగ్ బినీస్, సోయా బినీస్ అంటారు కదా, సోయా బినీస్. ఇవి తెచ్చి మా ఆయన తెచ్చాడు మొన్న, అయితే బాగున్నాయని వేస్తున్నాను. చిక్కుడు గింజలు ఇవి, చిక్కుడు గింజలు పెడుతున్నాను చూడండి. ఎన్నో రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి, చాలా రకాల చిక్కుడు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు వచ్చి ఇది బీర గింజలు, బీర గింజలు పెట్టుకుందాం. ట్రప్పులలో పెట్టుకుంటేనే మంచిగా వస్తాయి కదండి, బాగా వస్తుంది అనేసి ట్రప్పులలో పెడుతున్నాను.
పోయినసారి చెప్పాను కదండి వీడియోలో, నేను లాస్ట్లో పెట్టాను అనేసి. లేటుగా పెట్టబట్టి నాకు ఎక్కువ మొక్కలు రాలేదు, ఎక్కువ చెట్లు ఎదగలేదు. అందుకే ఈసారి ఫస్ట్లోనే తొందరగా పెడదామనేసి తొందరగా పెట్టేస్తున్నాను. ఇంకా తొందరగా పెట్టేది ఉండే కానీ నాకు కొంచెం లేట్ అయిందండి. ఇప్పుడు నేను పెట్టలేకపోయినాను. ముందు ముందు ఉంటే ఇంకా మంచిదండి. ఈ టయానికి సుమారుగా వచ్చేసేయాలండి చెట్లు. అయితే ఆ కార్తీలో పెడితేనే మంచిగా వస్తుందంట మొక్క. ఇంకా మనం వీలు లేనప్పుడు ఇప్పుడైనా పెట్టుకోవచ్చులేండి, ఏం కాదు, పెట్టుకోండి అందరు ఇప్పుడు పెట్టుకోండి, చాలామంది పెట్టుకోవచ్చండి. ఈ నెల అంతా పెట్టండి. వీడియో తీసేదానికి చెప్పాను కదండి, వీడియో తీసేదానికి ఆమె డెలివరీ అయింది అనేసి ఇంకా నాకు ఇబ్బంది అయిపోయిందండి. అందుకే వీడియోలు తీసి చాలా కష్టమవుతుంది. అందుకు నేను ఈ వీడియోలు కొంచెం లేట్ లేట్గా తీస్తున్నానండి, ఇబ్బందితోటి తీస్తున్నాను. ఏం ఒక్క ఒక్కరే తీయలేరు కదా, అందుకోసమని. ఇంకా ఇందులో వచ్చి మన చిక్కుడు గింజలను గుమ్మడికాయ గింజలు రెండు పెట్టుకుందామండి. గుమ్మడికాయ గింజలు ఉన్నాయి మనవి. గుమ్మడికాయ ఆ మొక్క చూడండి ఏందో ఎంత పెద్దగా వచ్చిందో. డబ్బా అండి, బాక్స్. పోయినసారి ఇందులో పెట్టాను నేను చిక్కుడు గింజలు, చూసింటారు మీరు. గుమ్మడికాయ ఉంటుంది కదండి, కూర గుమ్మ కూరకి మన స్వీట్కి చేసుకుంటారు కదా, ఆ గుమ్మడికాయ గింజలు అండి ఇవి. ఈ పక్కన వచ్చి మన చిక్కుడుకాయ గింజలు పెట్టుకుందాము. పొడుగు చిక్కడండి ఇది, పొడుగు పొడుగు వస్తుంది, చాలా బాగా వస్తుంది, గుత్తులు గుత్తులు కాస్తాయండి ఈ చిక్కుడు. పోయినసారి పెట్టాను కదా ఆ చిక్కుడే అది. ఇందులో కూడా చూడండి, ఇందులో కూడా పెట్టుకుందాము మనము. సోరకాయ మొగ్గ గింజలు, మన చిక్కుడు గింజలు రెండు పెట్టుకుందాం ఇందులో. ఇలా కొంచెం మెత్తగా మట్టి చేసేసారంటే గన మంచిగా ఎక్కడైనా పెట్టచ్చండి, ఏం కాదు. మంచి మట్టి ఉండాలా మనకి, అంతే. మట్టి ఉండి మట్టిలో పెట్టేసి కొంచెం కానీ ఎరువు వేసేసినామంటే మొక్క మంచిగా బతుకుతుంది. ఏది మనం కోకోపీట్ అది ఇది అవసరం లేదండి మనకి. మంచిగా ఏంటంటే మట్టి ఉండాలా, మంచి మెత్తనైన మట్టి ఉండాలా, దానికి కొంచెం మనకి తగ్గినట్టు ఎరువు ఉండాలండి, అంతే చాలు. వర్షాలకి మనకి రమ్మంటే వస్తాయండి మొక్కలు, చాలా బాగా వస్తాయి, చాలా మంచిగా పెట్టుకోవచ్చు. సొరగింజలండి ఇవి నాదే. నాకు పోయినసారి నేను పెట్టాను కదా, ఒక్కటే సొరకాయ కాసింది. దానికి అలాగే సీడ్స్ కొంచెం ఉంచేసి అవి గింజలు అలా పెట్టుకున్నాను నేను. ఈ మాయనండి గింజలు. పొడుగుకాయ అండి ఇది, పొడుగు సొరకాయ.
ఏం ఇబ్బంది పడేది లేదండి, అందరు పెంచుకోవచ్చు మంచిగా. చాలామంది చాలామంది పెంచుకుంటున్నారు కాబట్టి మనం కూడా మనం కూడా శ్రద్ధ తెచ్చుకొని శ్రద్ధతోటి పెట్టుకోవాలండి. చాలా బాగా పండించుకోవచ్చండి మనమే. పోయినసారి చూసింటారు నా వీడియోలో నేను ఎంత పండించానో చాలా వరకు. ఇప్పుడు కూడా నా తోటలో వంకాయలు అయితే కన్నా కిలోలు కిలోలు కాస్తున్నాయండి. ఎంతమందికి ఇస్తున్నాను నేనైతే కన్నా, చుట్టుపక్కల వాళ్ళకి ఊర్లో కూడా పంపిస్తున్నాను నేను. అన్ని అన్ని కాయలు కాస్తున్నాయి నా దగ్గర, చాలా మంచిగా వస్తున్నాయి. ఇది చూడండి ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క. ఇప్పుడు గింజలు వేసింది కూడా నేను ఫ్యాషన్ ఫ్రూట్దే, ఎందుకంటే దాంట్లోనే పడితే తీసి పక్కన పెట్టుకోవచ్చు అనేసి అందులోనే వేసాను. అదే దాంట్లో ఈ పువ్వు చూడండి ఎంత ఆనందంగా ఉందో, మన రాఖీ ఉన్నట్టు ఉంది కదా ఫ్యాషన్ ఫ్రూట్ది. ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క అండి అది, చాలా బాగుంది. మొత్తం పూలు వచ్చినాయి చూడండి ఫ్యాషన్ ఫ్రూట్. ఇప్పుడు మొన్న రెండు సార్లు రెండు రోజులు వర్షాలు పడే వరకు పూత వచ్చేసింది మంచిగా. ఇప్పుడు ఇందులో కూడా కొన్ని చిక్కుళ్ళు ఇది పెట్టుకుందామండి. బీరగింజలు మూడు బీరగింజలు పెట్టాను, మూడు రకాలు పెట్టాను చూడండి నేను బీరకాయ గింజలు. ప్రతి దాంట్లో ఏ దాంట్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇది వచ్చి చరి టమాటోనండి, కొనుక్కొచ్చింటి మేళాలో. మంచిగా ఎవరైనా పెట్టుకోవచ్చండి. సరేనండి, బాయ్ అండి.